హాయ్ అండి, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, వేరే వాళ్ళకు ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే నా ఛానల్కి ఎంతో సపోర్ట్ చేయండి. ఈరోజు మనం చేసుకోబోయేది మొక్కజొన్న గారెలు. ఎంత బాగుంటాయో తెలుసా? టేస్టీ టేస్టీగా ఉదయం పూట టిఫిన్ లాగా చేసుకోవచ్చు, సాయంత్రం పూట స్నాక్ లాగా చేసుకోవచ్చు, పిల్లలకు బాక్స్ పెట్టియచ్చు, మీ శ్రీవారికి కూడా చక్కగా బాక్స్ పెట్టియచ్చు. అంత బాగుంటాయి మొక్క మొక్కజొన్న గారెలు. ఎలా చేసుకోవాలో వాటికి కావాల్సిన పదార్థాలేమో మనం ఇప్పుడు వీడియోలో చూసేద్దాం రండి. Hi friends, welcome to Varalakshmi Podarillu. ఈరోజు మొక్కజొన్న గారెలు చేసుకున్నామండి. వాటికి ఇది పాలాపం అంటారు. ఈ మొక్కజొన్న గారెలు వాటికి కావాల్సిన పదార్థాలు ఏందో, పాలాపం ఏ విధంగా చేసుకోవాలో మనము ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. చూడండి ఎంత సాఫ్ట్గా మెత్తగా తుంచితే తునిగేటట్టు చాలా టేస్టీగా ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇవి బలవర్ధమైన ఆహారం, తప్పకుండా తీసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇవి చూడండి, లేత మొక్కజొన్న, స్వీట్ కార్న్ కాదండి, మామూలు కా కానే. ఇవి లేతవి, చాలా కష్టపడి ఒలిచామన్నట్టు చాలా టేస్టీగా ఉంటాయి. వీటితోని మనం దోశలు కూడా పోసుకోవచ్చు. ఈరోజు వచ్చేసి నేను మొక్కజొన్న వడలు ఏ విధంగా చేయాలో మీకు చెప్తాను. ముందుగా మొక్కజొన్న గింజల్లో వీటి బెనిఫిట్స్ ఏందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొక్కజొన్న వల్ల రక్తహీనతకు చెక్ పెట్టేయచ్చు. అలాగే మొక్కజొన్నలో విటమిన్ బి ట్వెల్వ్ పుష్కలంగా ఉంటుంది. అందుకోసానికే తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? మొక్కజొన్న కంకిని తినడం ద్వారా బరువు తక్కువ ఉన్నవారు కూడా బరువు పెరుగుతారు. అలాగే కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. మొక్కజొన్నలో బీటా కెరోటిన్ ఎక్కువగా ఉంటుంది. మొక్కజొన్న గింజలు ఒక మంచి బలమైన ఆహార పదార్థం. మొక్కజొన్న గింజల నుండి పేలాలు, పాప్కార్న్, కార్న్ఫ్లేక్స్ కూడా తయారు చేస్తారు. అలాగే వీటితోని దోశలు వేసుకోవచ్చు, వడలు వేసుకోవచ్చు, రకరకాలుగా మనము చేసుకోవచ్చు. ఈ మొక్కజొన్న గింజలు ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కనుక తప్పకుండా తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు వీటికి గారెలు ఏ విధంగా వేసుకోవాలనో, వీటికి కావాల్సిన పదార్థాలు ఏదో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా పచ్చి కంకులను తీసుకొని ఇలాగా ఒలిచి పెట్టుకోవాలి. తర్వాత వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చూసేద్దాం. ఉల్లిపాయలండి, కొద్దిగా లావుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ కావాలి. ఇవన్నీ ఫస్ట్ మనం దీంట్లో వేసేసుకొని కలిపేద్దాం. వీటిల్లో ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టేద్దాం. చూడండి, మొక్కజొన్న వడలకి ఈ విధంగా చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం, కానీ ఎండుమిర్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ మొక్కజొన్న గింజల్ని వేసి మెత్తగా పేస్ట్ చేసుకొని వద్దాం. మనకు కావాల్సింది గారెలు కదండి, వడలు అనొచ్చు, గారెలు అనొచ్చు. మేమైతే గారెలు అంటాం. వీటికి పొట్టిగా అయినా తినొచ్చు, లేదంటే పాలతో స్వీట్ చేసుకొని అద్దుకొని తింటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మెత్తగా మిక్స్ చేసుకొని వద్దాం, ఓకేనా? అవసరమైతేనే వాటర్ పోసుకుందాం, లేకుంటే అవసరం లేదండి. చూడండి, మిక్సీ పట్టుకొని వచ్చాను. వాటర్ అసలు ఒక్క చుక్క కూడా వేయలేదు, ఎందుకంటే ఇందులోనే పాలు ఉంటాయి కదా. ఇప్పుడు మెత్తగా అయింది, ఇలాగుంటే చాలు. ఇప్పుడు ఒక గిన్నెలో తీసేసుకుందాం ఈ పేస్ట్ అంతా. చాలా బాగుంటాయండి. మీలో ఎంతమందికి ఈ మొక్కజొన్న గారెలు తెలుసో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఏ సీజన్లో ఫ్రూట్ కానీ, పండు కానీ, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ ఆ సీజన్లో దొరుకు తింటే మనకు బాడీకి కావాల్సిన vitamins, minerals, calcium, potassium, magnesium, అలాగే అన్ని విటమిన్స్ మనకు తప్పకుండా దొరుకుతాయి, ఓకేనా? తప్పకుండా ఏ సీజన్లో దొరికే వాటిని తినడానికి ప్రయత్నించండి. ఇప్పుడు ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకొద్దాం మనం. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంతా అయిపోయింది. ఇప్పుడు ఇదంతా గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు, కొత్తిమీర వేసుకొని చక్కగా గారెలు వేసుకుందాం. చూడండి, ఈ విధంగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు, కొద్దిగానే వేసాను. ఇప్పుడు గారెలు వేసేసుకుందాం. బాగా కలిపేసుకొని కొద్దిగా సాల్ట్ తక్కువ ఉంటే వేసాను. ఇప్పుడు గారెలు వేసుకుందాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలండి. వేడయింది. ఇప్పుడు మనము ఇట్లా అరచేయి మీద పెట్టుకొని ఇలాగా ఒత్తేసుకోవచ్చు గారెలు చక్కగా. చూడండి, ఇట్లా వేసేసుకుందాం. లేదా వేల మీద కూడా ఇలా అనేసి వేసేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. అన్నీ ఇలా వేసేసుకుందాం. నేను గారెలు వేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. చాలా బాగుంటాయండి ఈ మొక్కజొన్న గారెలు. వీటిలోకి పాలాపమని పాలు బియ్యపిండి కలిపి స్వీట్ కూడా చేసుకోవచ్చు. అది అద్దుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా ఎన్ని తిన్నా ఏమీ కావు. చాలా బలవర్ధమైన ఆహారం, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇవి వేగేంత వరకు వెయిట్ చేద్దాం. చూడండి, తిప్పుతున్నా, ఒకటి పచ్చి ఉన్నప్పుడే తీసేసరికి అంటు అతుక్కపోయింది. ఇవి చాలా లేతగా ఉన్నాయి, పాలు పాలు ఉన్నాయి, అందుకోసానికే ఒకటి సరిగా మూకుడికే అతకపోయింది. ఇలాగా ఎర్రగా వచ్చేటట్టు వేయించుకోవాలి. ఇవన్నీ వేగినాక తీసేసుకుందాం.
ముందుగా కొద్దిగా ఎర్రగైన వాటిని మనం తీసేసుకుందాం. ఇలాగా ఇవి కొద్దిగా ఎర్రగైనాయి కదా, వీటిని తీసేసుకుందాం. మరోవాయి వేసేసుకుందాం. చేతులకి ఈ విధంగా తడి అద్దుకొని బాగా వేగుతున్నాయి. వేగనీయాలంటే భలే పొంగినాయి, మెత్తగా చాలా బాగున్నాయి, సూపర్ టేస్టీ ఉన్నాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? చాలా బాగుంటాయి. కొంచెం టైం పడతాయి వేగడానికి. టేస్ట్ చేశాను, చాలా బాగున్నాయి. ఇప్పుడు కొంచెం వేగనిద్దాం, ఓకేనా? చూడండి, ఈ విధంగా రెడ్గా వేగాలి. ఇప్పుడు తీసేసుకుందాం. మరొక వాయి వేసుకుందాం. ఇలాగే మనము గారెలు మొత్తము అయిపోయేంత వరకు వేసేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్, ఏం లేదండి. కొద్దిగా తడి అద్దుకొని ఈ విధంగా అనేసి ఇట్లా వేసేసుకొని వేసేసుకోవడమే. నేనైతే మినపవడలైనా సరే, ఈ మక్కగారెలైనా సరే, ఇంకా ఏదైనా స్వీట్ వడలైనా సరే ఇలాగే టకటక చేతి మీద వేసి వేసేసుకుంటాను. కొంతమంది టీ జాలి పైన, పేపర్ మీద, పాల కవర్ల మీద వేస్తూ ఉంటారు. నాకు ఇలాగే అలవాటు అయిపోయింది. టకటక తొందరగా పని కూడా అవుతుంది. గారెలు మొత్తం రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిలోకి మనము పాలాపం స్వీట్ చేసుకుందాము. అది అద్దుకొని తింటే చాలా బాగుంటుంది. ఉడకపోస్తుంది, ఫ్యాన్ వేసుకుందాం. ఇవన్నీ తీసేద్దామండి. మక్క గారెలు, మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయినాయి. అన్నీ చక్కగా ఎర్రగా మంచిగా వేగినాయి. చక్కగా తీసేసుకుందాం ఇవన్నీ. ఇప్పుడు పాలాపం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇవి తీసేసిన తర్వాత మనము పాలాపం వీటిలోకి స్వీట్ చేసుకుందాం. బాగుంటుంది దద్దుకుని తింటే, ఉత్తగా కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి. కానీ పిల్లలు పెద్దలు ఇష్టంగా అది వెరైటీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పాలాపం చేసుకుందాం. ముందుగా పాలం పాలాపంకి కావాల్సినవి ఒక గ్లాస్ పాలు స్టవ్ మీద పెట్టి వేడి చేద్దాం పాలను.
అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి. ఈ బియ్యపిండిని వాటర్ వేసి కలిపేసుకుందాం. ఇలాగా ఎలాగే ఉండలు లేకుండా చక్కగా కలుపుకుందామండి. ఇప్పుడు ఈ పాలాపంలో కొద్దిగా చక్కెర వేద్దాం. బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ నేను చక్కెరనే వేస్తున్నా. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ చక్కెర వేసుకుందాం. చిన్న స్పూన్ కదా, టేబుల్ స్పూన్ అంటే పెద్దగా ఉంటుంది. వేసుకొని పాలు వేడి కానిద్దాం. తర్వాత ఈ బియ్య పిండిని కలిపేసుకుందాము ఉండలు లేకుండా. ఈ పాలు వేడయ్యే లోపల బియ్య పిండి కలిపేస్తాను నేను. చూడండి, పాలు వేడెక్కే లోపల పెద్ద బౌల్లో వేసుకున్నాను. అది బౌల్ చిన్నగా ఉంది, కింద పోతుందని. ఇది బియ్య పిండి చక్కగా ఎక్కడ లంప్స్ లేకుండా ఉండలు లేకుండా ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదా, కలిపేసుకుందాం ఒకసారి చక్కెర మరిగేదాకా. ఈ పొంగు వస్తున్నాయి కదా, ఇప్పుడు ఈ పాలల్లో ఇవి చూడండి పాలు ఎట్లా మరుగుతున్నాయి. ఇప్పుడు బియ్యపిండి వేసుకొని కలుపుకుందాం పాలల్లో. అంతేనండి, చాలా బాగుంటుంది, దగ్గరకు వచ్చేస్తుంది, అద్భుతంగా ఉంటుంది ఈ పాలాపం. ఒకసారి పాలు పొంగొచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. చూడండి, ఇలాగ మరుగుతూ చిక్కబడింది. ఇంతకుముందు పాలలాగుండే, ఇది కొద్దిగా గట్టి పడితే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనకు మొక్కజొన్న గారెల్లోకి పాలాపం రెడీ అయింది. ఇది అద్దుకొని ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. చూడండి ఎంత చక్కగా అయిందో. ఇలా కొద్దిగా పొంగు రానిద్దాం. చూడండి, ఇలా గట్టి పడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. టట్టటాయ్! చూడండి, టేస్టీ టేస్టీ మొక్కజొన్న గారెలు అలాగే పాలాపం రెడీ అయింది. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దామా? ఓకే, ఒకసారి టేస్ట్ చూడండి. పైన క్రంచీగా, లోపల సాఫ్ట్గా, ఎంత సూపర్గా, ఎంత టేస్టీగా ఉన్నాయో ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. టటటాయ్! టేస్టీ టేస్టీ మొక్కజొన్న గారెలు పాలాపం ఇప్పుడు టేస్ట్ చేద్దామండి. పాలాపం కాలుతుంది. అద్భుతంగా ఉన్నాయి. ఉట్టి కూడా తినచ్చు, అలాగే దీంట్లో కూడా అద్దుకొని తినచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే తప్పకుండా నేను పెట్టే నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా అందరూ చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా పెట్టండి. ఓకేనా? Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందు ఉంటాను. బాయ్.